నాకు విజయవాడ దగ్గర ఒక ప్రైవేట్ హాస్పిటల్లో నైట్ డ్యూటీ చేసిన సురేష్ చెప్పాడు. వాడు భయపడే టైప్ కాదు, కానీ ఈ విషయం చెప్పేటప్పుడు వాడి గొంతే మారిపోయింది. నేనప్పుడు నైట్ సెక్యూరిటీ. హాస్పిటల్లో నైట్ పదకొండు నుంచి ఉదయం ఆరు వరకు నేనే మొత్తం రౌండ్స్. ఒకరోజు రాత్రి రెండు గంటల పది నిమిషాలకు నర్స్ స్టేషన్ నుంచి కాల్ వచ్చింది. సురేష్, రూమ్ మూడు వందల రెండులో పేషెంట్ బెల్ కొడుతున్నారు, చూసిరా. మూడు వందల రెండు అంటే నాకు తెలుసు, ఆ రూమ్ ఖాళీ. నేను అనుకున్నా, మొన్నే డిశ్చార్జ్ అయ్యారేమో, నర్స్కి అర్థం కాలేదేమో అని. కానీ రూల్ కాబట్టి వెళ్ళాను. లిఫ్ట్ ఎక్కాను. మూడో ఫ్లోర్కి వెళ్లేంత వరకు లిఫ్ట్లో ఎవరూ లేరు. మూడు వందల రెండు ముందు వచ్చి నిల్చున్నాను. బెల్ శబ్దం వినిపిస్తుంది. లోపల లైట్ ఆఫ్, తలుపు సగం మూసి ఉంది. నాకే వింతగా అనిపించింది. లోపలికి చూశాను. బెడ్ ఖాళీ, కర్టెన్ ఊగుతోంది, ఏసీ ఆఫ్. అంతే. వెనక నుంచి ఎవరో నెమ్మదిగా చెప్పినట్టు, నీ పేరు సురేషేనా? నేను ఒక్కసారిగా తిరిగాను. ఎవరూ లేరు. హాస్పిటల్లో నైట్ టైంలో ఇలా పేరు పిలవడం, అది కూడా మెల్లగా, అది చాలా తప్పు విషయం. నేను వాకీటాకీ తీసుకుని నర్స్ స్టేషన్కి కాల్ చేశాను. మూడు వందల రెండు ఖాళీనే ఉంది, ఎవరు కాల్ చేశారు అని. అవతల వైపు కొద్దిసేపు మౌనం. తర్వాత నర్స్ ఇలా అంది, సురేష్, మూడు వందల రెండు గురించి ఎవ్వరూ కాల్ చేయలేదు, నువ్విప్పుడు అక్కడ ఉండకూడదు. నాకు కోపం వచ్చి, ఏంటిలా మాట్లాడతారు అన్నాను. అప్పుడు ఆమె, మూడు వందల రెండులో మూడు నెలల క్రితం ఒక పేషెంట్ అదే టైంకి అదే బెడ్ మీద చనిపోయాడు. అతను చనిపోయే ముందు రోజు సెక్యూరిటీ పేరడిగేవాడట. అంతే. నేనింకో మాట మాట్లాడలేదు. వెంటనే కిందికి వచ్చేశాను. ఆ రోజు తర్వాత హాస్పిటల్ మేనేజ్మెంట్ మూడు వందల రెండుని స్టోర్ రూమ్గా మార్చింది. కానీ ఇప్పటికీ రెండు నుంచి రెండు గంటల ముప్పై నిమిషాలు మధ్య ఆ ఫ్లోర్లో బెల్ సౌండ్ వినపడుతుంది. మూడు వందల రెండు రూమ్ ని స్టోర్ రూమ్కి మార్చిన రూమ్ మాత్రం ఆదే కథ. సురేష్ చెప్పిన చివరి మాట ఇదే, అన్నా, ఆ రోజు ఎవరో నీ పేరు సురేషేనా అన్నప్పుడు నన్ను కాదు ఆనుకున్న, కాని గుండె కొట్టుకోవడం పెరిగిపోయింది.